Hi friends, welcome back to my channel me Surya తో. Last వీడియోలో మనం sixth class first lesson అభినందన గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దాని గ్రామర్ పార్ట్ అనేది చూద్దాం. ఓకే, ఇక్కడ మనం ఇవి చేయండిలో ఫస్ట్ బిట్ వచ్చేసి విని అర్థం చేసుకొని ఆలోచించి మాట్లాడండి. సెకండ్ వన్ ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం. ఇవి రెండు కూడా మనం పిల్లలతోనే చేయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ బిట్ స్వీయ రచన. ఇందులో కింది ప్రశ్నలకు ఐదేసి వాక్యాల్లో జవాబు రాయండి. ఇది కూడా మనం పిల్లలతోని చేయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ బిట్ సృజనాత్మక ప్రశంస. ఇది కూడా మనం పిల్లలతోని చేయించాల్సి ఉంటుంది. ఫిఫ్త్ బిట్ నుండి మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఫిఫ్త్ బిట్ ఏంటి? పదజాల వినియోగం. ఇందులో ఫస్ట్ వన్ కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అదే అర్థం వచ్చే పదాలను ఖాళీలలో రాయండి అని ఉంది కదా. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి స్వాతంత్రోద్యమంలో ఎందరో వీరులు తమ రుధిరం చిందించారు. పక్కన డాష్ ఉంది కదా. ఇక్కడ మనకి గీత గీసిన పదాలకు అదే అర్థం వచ్చే పదాన్ని రాయమన్నాడు కదా. ఇక్కడ ఇక్కడ ఏముంది? రుధిరం. రుధిరం అంటే రక్తం అన్నమాట. రుధిరాన్ని చిందించారు అంటే రక్తాన్ని చిందించారు. నెక్స్ట్ సెకండ్ వన్ పసిడి ఆభరణాలకు విలువ ఎక్కువ. అంటే ఇక్కడ పసిడి అనే పదానికి గీత గీసింది ఉంది కదా. పసిడి అంటే ఏంటి ఇక్కడ? బంగారం. బంగారు ఆభరణాలకు విలువ ఎక్కువ. నెక్స్ట్ థర్డ్ వన్ వర్షం పడగానే హాలికులు పొలాలు దున్నుతారు. హాలికులు అంటే రైతులు. నెక్స్ట్ ఫోర్త్ వన్ కార్మికులు తమ స్వేదం చిందించి కర్మాగారాల్లో వస్తువులను తయారు చేస్తారు. స్వేదం చిందించి అంటే ఇక్కడ స్వేదం అంటే ఏంటి? చెమటోర్చి కష్టపడతారు అంటారు కదా. సో ఇక్కడ స్వేదం అని అంటే చెమట అన్నమాట. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇక్కడ సెకండ్ బిట్ ఉంది. అది కింది వాక్యాలను చదవండి. ప్రతి వాక్యంలో ఒక పదానికి అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలు ఉన్నాయి. వాటి కింద గీత గీయండి. ఫస్ట్ వన్ వచ్చేసి భారతదేశానికి రైతు వెన్నెముక. కర్షకుడు కష్టపడి పంటలు పండిస్తేనే ప్రజల ఆకలి తీరుతుంది. హాలికుల శ్రమకు దేశం రుణపడి ఉన్నది. ఇందులో మనకి ఒకే వాక్యంలో అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలను చూద్దాం. ఇక చూడండి, రైతు, కర్షకుడు, హాలికులు ఇవన్నీ కూడా రైతు అనే దానికి పర్యాయ పదాలు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ వన్ భారతీయులు స్వాతంత్రం సాధించి విజయ బావుట ఎగరవేశారు. నాటి నుండి జాతీయ పండగలకు పతాకాన్ని ఎగరవేసి ఆ జెండాకు వందనం చేస్తున్నారు. ఇందులో బావుట, పతాకం, జెండా ఇవన్నీ కూడా దేనికి పర్యాయ పదాలు అంటే జెండాకి పర్యాయ పదాలు. నెక్స్ట్ థర్డ్ వన్, పూర్వకాలంలో రాజులు ఖడ్గం ధరించేవారు. అసికి పదును పెట్టి యుద్ధరంగంలోకి వెళ్ళేవారు. ఆ కత్తితోనే యుద్ధం చేసేవారు. ఖడ్గం, అసి, కత్తి ఇవన్నీ అన్నా కూడా ఏంటి ఇక్కడ అర్థం అంటే కత్తియే. నెక్స్ట్ ఇక్కడ భాషను గురించి తెలుసుకుందాంలో ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అని అర్థం. ధ్వని అనే మాటకు చప్పుడు, శబ్దం అనే అర్థం. భాషా విషయంలో మాత్రం ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం. ధ్వని అంటే నార్మల్గా ఏంటి, చప్పుడు, శబ్దం అని అనుకుంటాం కదా. సో భాష విషయంలో భా మన నోటి నుండి వచ్చే శబ్దాలను మాత్రం ధ్వని అని అంటాం అన్నమాట భాష విషయంలో. భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారు. ఉదాహరణ, అ అనేది ఒక ధ్వనిని తెలిపే గుర్తు అంటే అక్షరం. అ, ఆ, ఇ, ఈ వంటి వర్ణాలను అచ్చులు అంటారు. ఖ, ఖ, గ, ఘ వంటి వర్ణాలను హల్లులు అంటారు. అక్షరమాలలో ఎట్లా ఉన్నా హల్లు అనేది పుల్లుగా పలికే ధ్వని. మ్, ఆ అనే ధ్వనులు కలిసి మా అయింది. మొదటి హల్లు, రెండోది అచ్చు. ఇప్పుడు ఇక్కడ మ్ అనేది హల్లు, ఆ అనేది అచ్చు అన్నమాట. కొన్ని అక్షరాల్లో రెండేసి కానీ మూడేసి కానీ హల్లులు కలిసి ఉండవచ్చు. ఇవి మూడు రకాలు. ఫస్ట్ వన్ వచ్చేసి ద్విత్వాక్షరం, సెకండ్ వన్ సంయుక్తాక్షరం, థర్డ్ వన్ సంశ్లేషాక్షరం. ఇందులో ఫస్ట్ వన్ ఏంటి? ద్విత్వాక్షరం. ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒక ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణ కా తీసుకున్నాం అనుకోండి. కాకి క అని పలకడానికి మనకి ఏమొస్తుంది ఇక్కడ? కు ప్లస్ ఆ, ఇవి రెండు కూడా మనకు వచ్చినప్పుడే కా అనేది అయింది కదా. ఇక్కడ కకారం రెండు సార్లు వచ్చింది. సో దీన్ని మనం ద్విత్వాక్షరం అని అంటాం. నెక్స్ట్ సెకండ్ వన్ సంయుక్తాక్షరం. ఒక హల్లుకు వేరొక హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఫర్ సపోజ్ ఉదాహరణకి న్యా తీసుకున్నాం అనుకోండి. న్యా, న్యాలో ను ప్లస్ you, you plus ఆ, ఇక్కడ మనకి మూడు వచ్చాయి కదా. ఇక్కడ నకార యకారాలనే రెండు హల్లులు వచ్చాయి. సో అందుకనే దీన్ని మనం సంయుక్తాక్షరం అని అంటాం. నెక్స్ట్ థర్డ్ వన్ సంశ్లేషాక్షరం. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులు చెందిన ఒత్తులు చేరితే దాన్ని మనం సంశ్లేషాక్షరం అని అంటాం. ఎగ్జాంపుల్ ఇక్కడ క్ష్మి తీసుకున్నాం అనుకోండి. లక్ష్మిలో క్ష్మి తీసుకుంటే క్ష్మిలో కు ష్ ము ఇ, ఇక్కడ కకార శకార మకారాలనే హల్లులు మూడు కలిశాయి. ఇక్కడ కు ప్లస్ ష్ ప్లస్ మ్ ప్లస్ ఇ అయింది కదా క్షిమికి. సో దీన్నే మనం సంశ్లేషాక్షరం అని అంటాము.
ఒకటి కంటే ఎక్కువ హల్లులు చేరాయి కాబట్టి ఇది సంశ్లేషాక్షరం అయ్యింది. నెక్స్ట్ కింది అక్షరాల్లో రెండేసి వర్ణాలు ఉన్నాయి, వాటిని గుర్తించండి. ఇందులో మనకి గా, గ్ ప్లస్ ఆ కలిపితే గా అయింది కదా. ఇక్కడ కింద మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. యా, ఆ ప్లస్ ఆ కలిపితే మనకి యా అనే అక్షరం వచ్చింది. కాలో ఎన్ని వర్ణాలు ఉన్నాయంటే క్ ప్లస్ ఆ కలిపితే మనకి ఇక్కడ కా అయింది. నెక్స్ట్ ఓ అంటే వు ప్లస్ ఓ కలిపితే ఓ అయింది అన్నమాట. ఇక్కడ మన కింద కింది పదాల్లోని సంయుక్త ద్విత్వాక్షరాల్లోని ధ్వనులు రాయండి అని ఇక్కడ ఇచ్చారు కదా. ఇది కూడా అంత సేమ్ పైన దానిలాగానే ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వర్గాక్షరాలు. కా నుండి మా వరకు ఉన్న అక్షరాలు ఐదు వర్గాలుగా విభజించారు. కా వర్గం, చా వర్గం, టా వర్గం, థా వర్గం, పా వర్గం. ఇవన్నీ కూడా మనకి వర్గాక్షరాలు అన్నమాట. ఇందులో మనకి ఐదు వర్గాలు అనేవి ఉంటాయి, ఐదు రకాలుగా విభజించారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.